మొన్ననే సీట్లు ఖరారు చేసిన టీడీపీ, జనసేన పార్టీలు బీజేపీ కోసం ఏం వ్యూహం ఆలోచించారు? బీజేపీ కోసం ఈ రెండు పార్టీలలో ఏ పార్టీ త్యాగం చేస్తుందనేది ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అమృత అందిస్తారు.
ఏపీలో పొత్తుల లెక్కలపై స్పష్టత అయితే వచ్చింది. ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో ఉండగా ఈ పొత్తులో బీజేపీ కూడా చేరడం అయితే జరిగిందనమాట. అలాగే బలాబలాలు గెలిపే ధ్యేయంగా మూడు పార్టీలు పొత్తుకు అంగీకరించాయని అయితే ప్రకటన ప్రకటించడం అయితే జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే సీట్ల షేరింగ్ విషయంలో కూడా మనకైతే స్పష్టంగా స్పష్టత అయితే రావాల్సి ఉంది. అలాగే ఈ సీట్ల సర్దుబాటు విషయంలో జనసేన అయితే త్యాగం చేయాల్సి ఉంది అనేది వార్తలు అయితే మనకు వినిపిస్తున్నాయి. దీనిపై మనకైతే అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. విష్ణుప్రియ.
ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో ఉండగా బీజేపీ కూడా చేరిందని అధికారికంగా ప్రకటించారు. మరి దాని గురించి ఏమంటారు అమృత?
అవును విష్ణుప్రియ, మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గతంలో టీడీపీ జనసేన ప్రకటించిన విధంగానే ఈ ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి అయితే పోటీ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఈ రెండు పార్టీలతో బీజేపీ పొత్తు పెట్టుకుంటుందా లేదా అనే విషయంపై అందరికైతే ఈ రోజుతో మనకైతే ఒక స్పష్టత అయితే రావడం అయితే జరిగింది. అంతేకాకుండా ఈ రెండు పార్టీలు కలిసి నిన్న ఎన్డీఏ సమావేశంలో కూడా చేరిపోయాయని అయితే టీడీపీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ కూడా వెల్లడించడం అయితే మనకు జరిగింది.
అంటే టీడీపీ జనసేనతో కలిసి రావడానికి ఎన్ని సీట్లు డిమాండ్ చేసి ఉండొచ్చంటారు? అలాగే దానికోసం ఏ పార్టీ తమ సీట్లు తగ్గించుకునే ఆలోచనలో ఉందంటారు అమృత?
సీట్ల లెక్కలపైన మూడు పార్టీలకైతే ఇప్పటికే ఒక అవగాహన అయితే వచ్చిందనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే టీడీపీకి నూట నలభై ఐదు అసెంబ్లీ అలాగే పదిహేడు ఎంపీ సీట్లలో పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక బీజేపీ జనసేనకు కలిసి ఎనిమిది ఎంపీ ముప్పై ఎమ్మెల్యే సీట్లు ఇస్తారని ప్రచారం నడుస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎంపీ సీట్లకు సంబంధించి జనసేనకు రెండు, బీజేపీకి ఆరు లేదా జనసేనకు మూడు, బీజేపీకి ఐదు సీట్లు కేటాయిస్తారని వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక చూసుకున్నట్లయితే దీనిపై కూడా అధికారిక ప్రకటన అయితే మనకి రావాల్సింది, మనకైతే స్పష్టంగా తెలియదు. అలాగే ఏది ఏమైనప్పటికీ మూడు పార్టీలు టీడీపీ జనసేన బీజేపీ కలిపి అయితే ఇప్పటి వరకు పొత్తు పెట్టుకుంటారా లేదా అనే విషయంపై మనకైతే ఒక స్పష్టత అయితే వచ్చింది ఈ నేటితో. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక మరో వారం రోజుల్లో సీట్ల కేటాయింపుపై స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉంది. దీనిపై మనకి అధికారికంగా ఒక ప్రకటన అయితే విడుదల చేయాల్సి ఉంది.